హాయ్ ఎవ్రీవన్, ఊర్మిళ అక్క మన కోసం ఆల్ టైమ్ మ్యాంగో తెచ్చారు ఊరు నుంచి వస్తూ వస్తూ. చాలా హ్యాపీ అనిపించింది. అమౌంట్ అడిగినా కానీ రిటర్న్ తీసుకోలేదు అక్క, ఫ్రీగా ఇచ్చారు గిఫ్ట్గా. చాలా హ్యాపీ అనిపించింది. ఈ ఆల్ టైమ్ మ్యాంగో మా గార్డెన్లో చాలా స్పెషల్ మొక్క అవు- అవుతుంది ఇప్పుడు కాడ నుంచి. సో మా డిజిటల్ డైరీలో అక్క మెమరీస్ కూడా యాడ్ అయిపోయినాయి. సో ఈ చెట్టుని చాలా జాగ్రత్తగా పెంచుతాను. అలాగే మీరు రీ- సాటర్డే మనము చాలా ప్లాన్స్ ఇచ్చాం కదా కవిత గారికి. సో ఈరోజు మనకి ఇది గిఫ్ట్గా వచ్చింది. సో కర్మఫలం అనేది ఈ వేలో మనం నమ్మొచ్చు. మనం ఏదైతే ఇస్తామో అది మనకి రిటర్న్ వస్తుంది అనేది దానికి ఇదే బెస్ట్ ఎగ్జాంపుల్. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. నాకు ఇంతవరకు వచ్చిన గిఫ్ట్లో ఇది చాలా స్పెషల్ గిఫ్ట్ అని చెప్పుకోవచ్చు. చాలా పెద్ద మొక్క తెచ్చారు పాపం అక్క. వాటితో పాటు గులాబీ మొక్కలు కూడా తీసుకొచ్చారు. ఈ మొక్కను వెంటనే నాడదాం అనుకున్నాను కానీ సండే కదా, సో బయటికి ఫ్రెండ్స్ తోటి అటు ఇటు వెళ్ళి వచ్చేసరికి లేట్ అయిపోయింది. రేపు మండే అయినా కానీ దీన్ని నాటుతాను, మళ్ళీ సపరేట్ వీడియో చేస్తాను. చూడండి, మ్యాంగో కూడా ఉంది దీనికి. చాలా హ్యాపీ అనిపిస్తుంది. నేను ఎంత హ్యాపీ అంటే అసలు చెప్పలేనంత happy. Thank you so much అక్క, ఊర్మిళ అక్క. మీకు నేను ఇచ్చిన ప్లాన్స్ చనిపోయినా కానీ మీరు బాధపడకుండా నా కోసం ఇంత పెద్ద గిఫ్ట్ ఇచ్చారు. చాలా హ్యాపీ అనిపించింది అక్క. Once again thank you very much.